ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే రామానాయుడు ఫోటో స్టూడియో ఉందో దానిపైన సినిమా స్టూడియో ఎందుకంటే అక్కడ సినిమా ఆటోగ్రాఫీ డెవలప్ చేయాలి సినీ ఇండస్ట్రీ డెవలప్ చేయాలి ఆ ప్రాంతంలో ఆ విధంగా కళాకారులకు టెక్నీషియన్స్కి అందరికి ఉపాధి కల్పించాలని ఉద్దేశంతో ఆరోజు రామానాయుడు ఫోటో స్టూడియోకి లేసు స్థంభం కేటాయించడం జరిగింది అందుకే మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం వైసీపీ ప్రభుత్వం ఇంటికి వెళ్తే తప్ప ఈ రాష్ట్రంలో అభివృద్ధి సాధ్యపడదు వైసీపీ ప్రభుత్వం కేవలం దోచుకోవడానికే ఈ రాష్ట్రాన్ని నిలువు దోపిడీ చేయడానికే వారు వచ్చారు ఏ ప్రజా అయినా సరే రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనే విషయాన్ని వ్యవస్థల ద్వారా అలాగే వాళ్ళ నాయ రాజకీయ నాయకుల ద్వారా లేదంటే నేరుగా నిజమైన నాయకుడైతే ప్రజల్లోకి వచ్చి ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్యాలెస్కే తాడాపల్లి ప్యాలెస్కే పరిమితమై రాష్ట్ర పాలన గాలికి విడిచిపెట్టి కేవలం మేము ఏదో సంక్షేమం చేస్తున్నాం అది సరిపోతుంది ప్రజలకి అప్పులతో పనేం లేదు ప్రజలు మళ్ళీ ఈ కూడకత్తి డ్రామాలతో మబ్బి పెట్టచ్చు అనే ఆలోచనతో ఉన్నారు ఈ ఆలోచన మానుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం మేము తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే ఆ వైసీపీ పార్టీకి రేపు ప్రజలు రాజకీయ సమాధి కట్టబోతున్నారన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు రామానాయుడు స్టూడియోకి సంబంధించి మా ఈస్ట్ శాసనసభ్యులు సుప్రీం సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేసిన తర్వాత దాని మీద స్టే కావడం జరిగింది అంటే ఏ స్థాయిలో ఉందో ఒకసారి ఇది ఏదైనా ల్యాండ్ కేటాయించామంటే దానికి ఒక లక్ష్యాలు ఉంటాయి ఆ లక్ష్యాలు చేరేటట్టుగా ఉండాలి అంతేగాని కాలం మారింది కనుక కాలం మారిందంటే నా ఉద్దేశం పార్టీ మారింది కనుక నా ఇష్టానుసారం చేయడానికి లేదు వైసీపీ అధికారకు వచ్చిన దగ్గర నుంచి కూడా విశాఖపట్నం అన్నా విశాఖపట్నం భూములన్నా వైసీపీ నాయకులకి దండుకోవడానికి ఇది ఒక అడ్డ అయింది వైసీపీ అధికారంలో వచ్చిన దగ్గర నుంచి మొదటి మూడున్నర ఏళ్ళు విజయసాయి రెడ్డి గారు ఇక్కడ దండు కూడా మొదలుపెట్టారు ఈరోజు ఆయన వెళ్ళిన తర్వాత ఆయన అనుమతి వాళ్ళతో చర్చించాలి కదా వాళ్ళ డిమాండ్స్ ఏమన్నా మాట్లాడాలి కదా చర్చించడానికి ఎవరు కూడా రావట్లేదు ఇంకోటి మీరు అందరూ కూడా గమనించాలి సమాజం గమనించాలి ప్రజలు గమనించాలి ఇక్కడ ఎందుకంటే ఇదివరకు ఎవరి స్థాయిలో ఆ మినిస్టర్ ఎమ్మెల్యే వెళ్ళి మాట్లాడుతుండేవారు కానీ ఈరోజు ఏమిదంటే ఎవరు మాట్లాడడానికి లేదు మాట్లాడితే ఆ దుష్టచే చేతి లాగా వైసీపీ సచ్య రామకృష్ణ రెడ్డి అంటే సకల సాకా మార్చి ఆయన లేకపోతే విజయసాయి రెడ్డి లేకపోతే సుబ్బారెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళు తప్ప ఎవరైనా మాట్లాడడానికి ఉందా అందుకే ఈరోజు ఏ మంత్రులు కూడా ముందుకు రావట్లేదు ఎందుకంటే అధికారం అంతా కూడా వీళ్ళు మాట్లాడితే అధికారం వికేంద్రీకరణ అంటారు కానీ అధికారం అంతా కూడా తాడేపల్లి ప్యాలెస్లోనే లోనే కేంద్రీకృతం అయింది మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు నిర్వీర్యం చేసి ఇష్టాలు సరి చేస్తున్నారు కనుకనే ఈ వీళ్ళకి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తే తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడదు అలాగే మేము చెప్తాం ఏదైతే మాస్టర్ ప్లాన్ లో మీరు మార్పులు చేసుకొచ్చారో ఇది ఒక మంచి తునక ఏది ఈ ఫుల్ ఫోటో స్టూడియో సంబంధించిన భూములు వీళ్ళు అనేక జోన్లు ఇష్టానుసారం మార్చి కొన్ని జోన్స్ లో గ్రీన్ జోన్లు పెట్టారు ఆ రైతుల దగ్గర నుంచి తక్కువ డబ్బులు కొట్టడానికి ఇంకో దగ్గర రోడ్లు ఇష్టానుసారం పెంచేశారు మాస్టర్ ప్లాన్ లో ఆ టిఆర్లు కొట్టడానికి కోసం ఇంకో దగ్గర వాళ్ళు లే ఓట్లకు అనుకూలంగా రోడ్లు వేసుకున్నారు ఇలాగా అనేక అవకాత ఈ రోజు ఈ రాష్ట్రంలో చేశారు కనుకనే వీళ్ళకి రాబోయే రోజులు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేస్తాం టీడీఆర్లు ఎవరైతే అక్రమంగా పొందారో వాళ్ళందరూ కూడా రేపు జైలుకి పోవడం ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను నమస్కారం ఫస్ట్ చెప్తానండి మీకు హైవే హైవే మాస్టర్ ప్లాన్ లో ఎక్కడైతే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వైసీపీ నాయకుల యొక్క స్థలాలు ఉన్నాయో వాటికి మాత్రమే జోన్ల కింద అంటే టీడీఆర్లు వచ్చేటట్టుగా నోటిఫికేషన్ ఇచ్చి వాటికే టీడీఆర్ ఇస్తారు మీరు ఉదాహరణకి చెప్పాలంటే మాస్టర్ ప్లాన్ సంబంధించి అటు అనకాపల్లి నుంచి వయా గాజువాక మదుల్పాలెం ఆనందపురం వరకు వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతే ఉందో అది రెండు వందల అడుగులకి రోడ్డు కింద రెండు వందల యాభై అడుగులకి అరవై అరవై రోడ్ల కింద ఉంది మాస్టర్ ప్లాన్ లో కానీ ఆ రోడ్డు అంతే ఒక తీర కొన్ని జోన్స్ మాత్రం ఎక్కడైతే కొన్ని కొన్ని వీళ్ళకి అనుకూలంగా ఉందో వైసీపీ నాయకులకి ఆ ఏరియాను మాత్రం డిక్లేర్ చేసి ఇస్తున్నారు ఇది ఫస్ట్ పాయింట్ రెండో పాయింట్ ఇప్పుడు మనకి మన కాంప్లెక్స్ దగ్గర నుంచి కాంప్లెక్స్ దగ్గర నుంచి తీసుకొచ్చి అలాగా మధ్యలో మనకి సిరిపురం జంక్షన్ వరకు సిరిపురం జంక్షన్ నుంచి ఆ బీచ్ వరకు వెళ్ళేటువంటి రోడ్డు ఈలో రెండు వందల అడుగులు అంతా డిక్లేర్ చేశారు అక్కడ సాధ్యపడుతుందా ఒకసారి చెప్పండి పెద్ద పెద్ద ఐదే సంతస్తులు ఆరే సంతస్తులు బిల్డింగ్లు ఉన్న దగ్గర మీరు రెండు వందలు రెండు వందల యాభై అడుగులు మీరు మాస్టర్ ప్లాన్లో పెట్టేసి వైసీపీ నాయకులకు అనుగుణంగా మీరు టీడీఆర్లు ఇచ్చారు సిబిసిఎన్సీకి ఎవరు ఇచ్చారు టీడీఆర్లు అతడు ఆ రోడ్డు ఎక్స్టెన్షన్ సాధ్యపడుతుందా ఇది ఇది పెద్ద స్కామ్ ఇది ఒక రోడ్ ఇంకొకటి మీకు జోన్స్ జోన్ కన్వర్షన్ ఈ రోజు రామారాయుడు ఫోటో స్టూడియోకి సంబంధించి అది సినిమా ఆటోగ్రాఫిక్ జోన్ కి సంబంధించినటువంటిది అంటే అక్కడ సినీ ఇండస్ట్రీకి సంబంధించి స్టూడియోస్ పెట్టుకోవచ్చు లేకపోతే అందులో పనిచేస్తున్నటువంటి వారికి కొంతమందికి ఒక మూలం ఎక్కడో వాళ్ళ క్వార్టర్స్ నిర్మాణం చేసుకోవచ్చు టెక్నీషియన్స్ కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయడానికి అక్కడ సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేయడానికి ఇచ్చినటువంటిది ఈరోజు ఏం చేశారు జనరల్ జోన్ కింద కన్వర్ట్ చేసి వాళ్ళు లేవట్లే ప్రయత్నాలు చేస్తున్నారు సో ఇలాగా అలాగే విజయసాయి రెడ్డి గారు వైసీపీ నాయకులకు సంబంధించిన స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ స్థలాల గుండా వీళ్ళు వంద అడుగులు నూట యాభై అడుగులు వేసుకున్నారు దేనికోసం ఆ వాల్యూ క్రియేట్ చేసుకోవడానికి కోసం కనుక ఇలాంటి స్కామ్లు చాలా ఉన్నాయి ఎక్కడైతే డబ్బులు అవసరం ఉందో ఆ డబ్బులు కొట్టడానికి కోసం ఈ కొన్ని ల్యాండ్స్ గుండా పెట్టి టీడీఆర్ కొడుతున్నారు ఉదాహరణకి సిబిసి అంటే మీకు క్లాసికల్ ఎగ్జామ్ జోన్ కన్వర్షన్కి వస్తే మీకు రామా ఫోటో స్టూడియో వస్తుంది అలాగే మీరు నిర్మాణానికి డబ్బులు కావాల్సిన ఉన్న కూడా టీడీఆర్ తీసుకొచ్చారు అలాగే ల్యాండ్లు కొట్టేసేటప్పుడు ఏం చేస్తాడు కొన్ని జోన్స్ ఏరియాస్ ని గ్రీన్ పార్క్ కింద గ్రీన్ జోన్ కింద పెడుతున్నారు వ్యాస్ట్ ఏరియా ఎక్కడైనా కొద్ది మీకు చెప్పాలంటే మురుసల్లో మనకి మేఘా అక్కడ ద్రికడ్ మేఘా ద్రిగడ్డకు సంబంధించి అక్కడ గతంలో ఇది బ్యాక్ వాటర్స్ వస్తుంది అని చెప్పేసి కొంత జోన్ ఇచ్చారు ఇప్పుడు ఏం చేస్తారు దాని జోన్ తీసుకారు తీసి లేఅవుట్ లేని ప్రయత్నాలు చేస్తున్నారు అంటే ఎక్కడ కూడా ఏ జోన్ కన్వర్షన్ మీరు చేసినా పబ్లిక్ హియరింగ్ పెట్టాలి ఆ పర్టికులర్ ఏరియాకి వెళ్ళి వీళ్ళేం చేస్తారు గంప గుర్తుగా ఏదో ఎవరికి అర్థం కానట్టుగా ఒక నోటిఫికేషన్ ఇచ్చి దాని ద్వారా అబ్జెక్షన్స్ వచ్చినా సరే దాని సమాధానం చెప్పకండి ఒక్క అబ్జెక్షన్ ఒక అబ్జెక్షన్ కూడా ఈ సమాధానం చెప్పలే మాస్టర్ ప్లాన్ లో మీరు ఎందుకు కన్వర్ట్ చేస్తారు ఎందుకు ఈ జోన్ పెట్టే ఈ జోన్ మార్చారు అన్న దానిలో ఒక్క దాని మీద సమాధానం చెప్పలేదు వీళ్ళు ఇష్టానుసారం కూర్చొని మార్పులు చేశారు కనుక రేపు విశాఖపట్నం ఏదైతే సంబంధించిన మాస్టర్ ప్లాన్ ఉందో అది విద్య కింద వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది దానికి బాధ్యుల మీద కూడా కఠినంగా శిక్షిస్తాం చెప్పి తెలియజేస్తుంది మేము రేపు నాయపోవడం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం ఎందుకంటే మీకు మేము ఇచ్చింది ఆ సీబీసీఎన్సీ మీద ఇవ్వడం జరిగింది ఆ ల్యాండ్కి సంబంధించి టీడీఆర్ కలిగించారని తర్వాత మా హైవే హైవే జోన్ మీద ఎందుకు కొన్ని కొన్ని జోన్స్కే మీరు టీడీఆర్లు ఇస్తున్నారు అన్న అనేది ఒకసారి మీరు మాస్టర్ ప్లాన్ లో పెట్ట పర్టికులర్గా మీకు నోటిఫికేషన్ ఇచ్చినటువంటి జోన్ గాజో కొత్త గాజోక జంక్షన్ నుంచి టోల్ గేట్ వరకు ఆ ఏరియాకి మాత్రమే టీడీఆర్లు ఇస్తారట ఎందుకు ఎందుకు మీరు అలా చేస్తున్నారంటే దానికి అర్థం ఎవరు చెప్పట్లేదు ఎందుకంటే అక్కడ ఎవరో ఒక వైసీపీ నాయకుడికి సంబంధించిన స్థలం ఉంది ఆ స్థలం కావాల్సినటువంటి కన్స్ట్రక్షన్ కి కమిషన్ కావాలని టీడీఆర్ చేస్తున్నారు అంటే నా ఉద్దేశం ఇది మీరు బాగా గమనించండి సిబిసిఎన్సికి సంబంధించి అక్కడ ఎప్పటికైనా ఆ రోడ్డు అంత ఎక్స్టెన్షన్ వస్తుందా లేదు ఇదంటే మాస్టర్ ప్లాన్ లోనే వీళ్ళు వన్ ఇయర్ బ్యాక్ ఈ ఆర్జ్యం పోసారు మాస్టర్ ప్లాన్ లోనే ఈ కొట్టడానికే వీలు చేశారు ఈ అవకతవకల మీద ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేసి దానికి బాధ్యత శిక్షిస్తాం భీమి బీచ్ రోడ్ ఉంది భీమిలి బీచ్ రోడ్ ఉంది అలాగే వాళ్ళకి విజయసాయి రెడ్డి గారు సొంత స్థలాలకు వేసుకున్నటువంటి రోడ్లు కావచ్చు సొంత స్థలాలను కొండగేసినటువంటి వాళ్ళు ఆ రోడ్లు అవసరం లేదు ప్రస్తుతానికి కానీ మాస్టర్ ప్లాన్లో పెట్టేసి ప్రభుత్వం సొంబో రోడ్లు వేసి మేము అందుకే చెప్తాను కదా వైసీపీ నాయకులు సొంత స్థలాలకి రోడ్లు వేసుకుంటారు ప్రభుత్వ డబ్బులతో మాస్టర్ ప్లాన్లో పెట్టారు అక్కడ నిర్మాణం లేకపోయినా జనరల్గా మేము ఎప్పుడైనా రోడ్డు వేసామంటే అక్కడ పాపులేషన్ డెన్సిటీ చూస్తాం ఈ రోడ్డు మీద ఎన్ని మంది ఇళ్ళు ఉన్నాయి వాళ్ళందరికీ ఎంతమందికి ఈ రోడ్డు లబ్ధి పొందుతుందని చెప్పి దాని మాదిగా వేస్తాం వీళ్ళేం చేస్తున్నారంటే జనంలో జనాలు లేకుంటేనే పెద్ద పెద్ద రోడ్లేసిపోతున్నారు ప్రజాదరణ వృద్ధా చేస్తున్నారు వీళ్ళు ఆర్థిక వాళ్ళ ల్యాండ్లకు వాల్యూ పెంచుకోవడానికి అని చెప్పి తెలియజేస్తున్నారు అంటే కనుక దీని బాధ్యత మీద ఫిక్స్ చేస్తున్నారు అని చెప్పి తెలియజేస్తున్నారు చాలా సంతోషం ఒక సీనియర్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ని సస్పెండ్ చేయడం అంటే చిన్న మాటలు కాదు ఎలక్షన్ కమిషన్ పవర్ అంటే చూపించింది రేపు ఖచ్చితంగా దీనికి ఇంకా కొంతమంది సస్పెండ్ అవుతారు అలాగే ఇద్దరు ఎంఆర్ఓలు కూడా సస్పెండ్ చేశారు అందుకే అన్నారు ఐఏఎస్ ఆఫీసర్లు అంటే ఈ దేశంలో చాలా గౌరవం ఉంది ఐఏఎస్ ఆఫీసర్లే ఈ వైసీపీ నాయకులకి తొత్తులుగా మారితే ఏం చెప్తానండి వాళ్ళు అసలు వాళ్ళు ఈ దేశంలోనే చాలా మేధవుల వర్గానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళకొక వాళ్ళు ఎవరు అడుగుతారండి వాళ్ళు ఎలా ఏ వాళ్ళు రూల్కి పట్టుకుని వెళ్లాల్సినటువంటి వారు వాళ్ళు ఆదర్శంగా ఉండాల్సినటువంటి వారు వారే వీళ్ళు వైసీపీ నాయకుల యొక్క ఒత్తిడికి లేకపోతే ఆ ట్రాన్స్ఫర్లకు వీళ్ళు వాళ్ళకి వత్తాసు పంపితే రేపు మీ కెరీర్లో ఇది మర్చిగా దొడిపోతుంది రేపు ఐఏఎస్ ఆఫీసర్ జీవితంలో మచ్చే కదా ఎంతమందికి జూనియర్ అయిపోతారండి ఎంతమందికి మంచి పొజిషన్కి వెళ్ళాల్సినటువంటి వాడు చెంది అంతే కనుక ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ అంటే చాలా పారదర్శకంగా జరగాలి దానికి ఐఏఎస్ అందరూ కూడా ప్రోత్సహించాలి దాన్ని ఎవరైనా సరే ఆ నిబంధనలు అక్రమిస్తే వాళ్ళ మీద శిక్ష వేయాలి దానికి ప్రముఖంగా ఐఏఎస్ ఆఫీసర్లే జిల్లా కలెక్టర్లే ఎందుకంటే వాళ్ళే కదా రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరూ ఎలక్షన్ ఆఫీసర్స్ అయితే ఉంటారు వాళ్ళు చూడాల్సిన బాధ్యత ఉంది లేకపోతే గిరీష్ షాక్ పెట్టేటువంటిదే ఆ ఐఏఎస్ ఆఫీసర్ గారికి పెట్టేటువంటి గతే మేతలు పడుతుంది ఇచ్చాము కానీ సమాధానం ఎవరు చెప్తారు అందరికి ఎంత దారుణం అంటే మేము ఫిర్యాదు ఇచ్చామనుకోండి అనుకోండి ఒక కాపీ పేస్ట్ కాపీ పేస్ట్ లాగా ఒక సమాధానం వస్తుంది ఇదే సమాధానం ఒకరికి కాదు మొత్తం ఎవరికి వెళ్ళినా సరే అదే కమ సమాధానం ఎందుకంటే సార్ ఏముందండి కాపీ పేస్ట్ ఒక దగ్గర ఒక కంప్లైంట్ ఇచ్చాం ఇంకో దగ్గర ఇంకో కంప్లైంట్ ఇచ్చాం అందరికి కూడా మేము పరిస్థితి ఇస్తాను తగ వారికి శిక్షలు ఇస్తాం ఎవరైతే బాధ్యులు శిక్ష ఇస్తాం ఇంకా ఇంకేముండదు ఉండదు రెండో స్టేట్మెంట్ ఏమి కనుక అందుకే ప్రజాస్వామ్యం వీళ్ళు కాపాడాలని ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను నమస్కారం